చెప్తున్నాను, నువ్వు పాట పాడుతున్నావు, ఇంకొకరు వాయిద్యాలు వాయిస్తున్నారు. ఏంది శరీరములో ఏ అవయవం గొప్పది? ప్రతి ఒక్కరికి ఒక్కొక్క తలంతు ఉంది. ఆయనకి ఏం రాదు, కార్పొట్ పరుస్తాడు. ఇక్కడ జరగాలి కార్యక్రమం, ఇప్పుడు జరగాలి అని అంటే ఇవన్నీ జరగాలి కదా, ఉండాలి కదా ఏర్పాట్లన్నీ. ఇవన్నీ చేశాడు కదా, అతడు కూడా పనిలో ఉన్నాడు కదా. మనమందరము సహోదరులు. బైబిల్లో మాట్లాడు, మీరు బోధకులని పిలువబడవద్దు, బోధకుడు ఒకడే. మీరందరూ ఎవరు మరి? పని చేసిపోదాము, చచ్చిపోదాము అంటే పని చేసి చచ్చిపోదాము అంటే దీనికి ఫుల్ టైము, పార్ట్ టైము. మీకు ఒకటి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫుల్ టైం, పార్ట్ టైం అనేటటువంటి దానికి ఎవరు ఫుల్ టైంలో ఉన్నారు? ఉదయం లేచింది మొదలుకొని తిరిగి రాత్రి వరకు ఎవరు ఫుల్ టైంలో ఉంటున్నారు చెప్పండి? 24/7 ఎవరు ఫుల్ టైం పాస్టర్గా పనిచేస్తున్నారు చెప్పండి? నన్ను ఇలానే పిలిచారు వాకింగ్ చెప్పడానికి, పిలిస్తే మాట్లాడాను. నాకు ఎవరు నేను సంతోష పెట్టాల్సినటువంటి అవసరం నాకు లేదు, కానీ నన్ను ఎవరు పోడగొట్టుకోవాలన్న అవసరం నాకు కూడా లేదు. సరి చేసి అందరిని మా పరలోకం వైపు నడిపిద్దాం అంటే ఎవరున్నారు? ఉదయం లేచింది మొదలుకొని సాయంకాలం వరకు, పడుకునే సాయంకాలం వరకు ఎవరు ఫుల్ టైంలో ఉన్నారు చెప్పాలి. ఈ మధ్య నేను ఒక ఫేస్బుక్లో అలా చూస్తే, నేను నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గరికి నేను వచ్చాను అన్నాడు కదా. నువ్వు ఆడికి ఎందుకు పోయావు? నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు? అసలు నీ పని ఏంటి? నేను నా పొలంలో నేను ఇప్పుడు మందు కొడుతున్నాను అన్నాడు. మరలా నీ పొలంలో నువ్వు మందు ఎందుకు కొడుతున్నావు? నువ్వు ఫుల్ టైం పార్ట్ టైం అని చెప్పి అంటే ఎవరిని కించపరచడం కాదు, కానీ నాది గ్రేట్ టాలెంట్ అని చెప్పడం కోసము ప్రయత్నం చేసి విఫలమైపోతున్నావు అంటున్నాను. వాక్యాన్ని నీ సొంతగా వాడుకోవటం కోసం ప్రయత్నం చేసి ఫెయిల్ అయిపోతున్నావు, అది సరైనది కాదు. మీకు చూపిస్తున్నాను చూడండి. పనిలో ఉన్నావు నువ్వు ఎందుకు పనిలో ఉన్నావు? నువ్వెందుకు నీ చేనులో కలుపు తీస్తున్నావు? నువ్వెందుకు నీ చేనులో పంటకు మందు కొడుతున్నావు? నువ్వెందుకు నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గరికి వెళ్ళావు? నువ్వెందుకు ఇక్కడ క్రికెట్ పట్టుకుని బ్యాట్ పట్టుకుని ఆట ఆడుతున్నావు? ఎప్పుడు నా దగ్గర సంజీవరావు ఎప్పుడు భయపడ్డాడు ఫ్యాక్ట్ చెప్పడానికి.
ఫుల్ టైంలో ఉన్నా నీ క్రికెట్తో పని ఏముండే, నీకు ఇంకోటితో పని ఏంది? ఇంకొకరిని కించపరిచేటట్టుగా మాట్లాడు. ఈ రోజున రెండుకి ఎందుకు అయింది? మండల్ ఫెలోషిప్ రెండుకి ఎందుకు అయింది? యూనిట్గా మీరు అందరూ దేవుని పనిలోనే ఉండుంటే ఎంత గొప్పగా ఉంటుంది తెలుసా అందరూ. కేవలము ఫుల్ టైం పార్ట్ టైం అని చెప్పటం వల్లనే. బైబిల్ ఏమన్నా తెలుసా అండి? ఆదికాండం ఈ మాటను మీరు చూడండి, దేవుని చెప్పి దేవుడు ఇచ్చినటువంటి ఈ మాటను మీరు పరిశీలనకు చూడండి. ఆదికాండము 3వ అధ్యాయము, ఆదికాండము 3వ అధ్యాయము 17 నుండి 19 మాటలలో ఈ మాటని ఎవడు కాదంటాడో చెప్పాలి.
ఆయన ఆదాముతో,
ఆయన ఆదాముతో
నీవు నీ భార్య మాట వినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన ఫలము
నేను నీ భార్యతో నీ మాట వినకూడదు చెప్పినటువంటి విషయాన్ని నువ్వు చేసేసావు కనుక
చేసావు గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది.
మీ దిక్కెళ్ళి నేల శపింపబడింది, నువ్వు ప్రయాసముతో బ్రతుకు దినములన్నీ.
ప్రయాసంతో నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు, దాని పంట తిందువు.
ఒకడేనా అందరా? ఒక్కడే తినాలా అందరు తినాలా? అప్పటికి శపింపబడింది, నేల శపింపబడింది. అప్పుడు ఏం జరగాలి? కష్టపడాలి. ఎవరు కష్టపడాలి? ఆదాము ఒకడే కష్టపడాలా?
అందరు కష్టపడాలి.
అందరు కష్టపడాల్సిందే. మరి ఎట్లా మరి కష్టపడింది ఎట్లా? మనకు ఎట్లా గడుస్తుంది? మనకి ఎట్లా గడుస్తుందండి కష్టపడింది? బైబిల్లో దేవుడు చెప్పిన విషయము కష్టపడాల్సిందే అన్నాడు. అట్లా ఎట్లా అండి యాజకులు ఎక్కడ కష్టపడతారు, 10వ భాగం మాకు ఇవ్వాలి కదా అని అంటే, వేరే ఎక్కడున్నావు నువ్వు ఇంకా?
కావాలి.
You're not a Jews, నువ్వు యూదుడవు కాదు. 10వ భాగం ఎవరికి? ఈ పాయింట్ అర్థం కావాలి. 10వ భాగం ఎవరికి? అప్పట్లో ఇశ్రాయేలుకి ఇశ్రాయేలు మధ్యన పని జరగటం కోసము దేవుడు ప్రత్యేకంగా ఒకరిని ఎన్నుకొని, అయ్యా మీరు మిగతా గోత్రాలన్నీ వీళ్ళకి ఇవ్వండి, ఓకే, వీళ్ళు ఏం పని చేయరు, వీళ్ళు తినుంటారు అని చెప్పాడు. యూదులకు పరలోకం ఉందనుకుంటున్నారా? యూదులకు పరలోకం ఉందనుకుంటున్నారా? యూదుడు కూడా క్రైస్తవుడు కావలసినదే, యూదుడు కూడా క్రీస్తుని అంగీకరించాల్సినదే, అప్పుడే పరలోకం. నువ్వు ఓల్డ్ టెస్ట్మెంట్ ఉన్న దాన్ని తీసుకుని వచ్చావు, న్యూ టెస్ట్మెంట్కి వచ్చే వారికి ఏమంటాడు తెలుసా? శాస్త్రుల నీతి కంటను పరిశీలన నీతి కంటను మీ నీతి అధికం కాని ఎడల. ఎవరికంటే నీతి అధికం కావాలి ఇప్పుడు? శాస్త్రుల నీతి కంటను పరిశీలన నీతి కంటే. శాస్త్రులు పరిశీలన నీతి ఇవన్నీ నీతి అంటే పనులు. ఏంటి పనులు అంటే 10వ భాగం ఇవ్వాలి.
10వ భాగం వాళ్ళు ఇవ్వాలి. కానీ ఇప్పుడు వాక్యం ఏమంటుంది? వాళ్ళకంటే మీ నీతి అధికం కావాలి. అధికం కావాలి అంటే ఇప్పుడు 11వ భాగం ఇవ్వాలనా, 12వ భాగం ఇవ్వాలనా? అంటే ఇదిగో మీరు చర స్థిరాస్తులు నమ్మి తీసుకొని రండి. ఇంకా పరిచర్య ఎట్లా జరిగింది అనుకుంటున్నారు? ఇప్పుడు వాళ్ళు 11వ భాగమే నడుస్తుందా, 10వ భాగం మీద నడుస్తుందా? అప్పట్లో మొదటి శతాబ్దంలో పరిచర్య ఏమన్నా ఏం లేదు, ఎట్లా నడుస్తుంది? మొత్తం తీసుకొచ్చి పెట్టేసేయండి మీరంతా. శాస్త్రుల నీతి కంటేను పరిచర్ల నీతి కంటేను అధికం కావాలి. మీరు 10వ భాగం లేదు ఇప్పుడు, మీరు యూదులు కాదు, we are Christian. నువ్వు క్రైస్తవుడు. క్రైస్తవుడు నీకున్న తీసుకొచ్చి పెట్టేసేది పాదాల దగ్గర.
శక్తి కొలది, శక్తి కొలది.
ఆ శక్తి కొలది నీకు ఎంత ఉంటే అంత తీసుకురా. లేదు, సిస్టమ్ లేదు. ఇప్పుడు ఏం చేయాలి మరి? ఇప్పుడు మొత్తం విశ్వాసులు అందరు తెచ్చేశారు. తెచ్చేస్తే పాస్టర్ గారు ఒక్కరు తీసుకోవాలా? ఇప్పుడు తీసుకొని ఫుల్ టైం అని అంటే విశ్వాసులు అందరూ ఏమైపోతారు? మీకున్నదంతా తెచ్చిపెడుతుంది, మీ పొలాలంతా ఏమన్నా నీ పొలం చూపిస్తుంది, అదంతా తెచ్చిపెట్టేస్తే నువ్వు ఎట్లా బతకాలి? నేను డబల్ ట్రిపుల్ అయిపోతున్నాను నేను. మరి ఎట్లా నీ పరిస్థితి? అర్థం చేసుకోవాలి. అంటే అప్పుడు ఉన్నదంతా ఏం చేయాలి? పనిచేసేసి పనిలో ఉండాలి. దేవుడు పెట్టిన నియమము అందరూ పని చేయాల్సిందే. మీకు తెలుసు, డేరాలు కుట్టుకున్నారు. డేరాలు ఆ బైబుల్ ఇచ్చేటటువంటి ఒక కండిషన్ చూడండి ఎంత బాగుంటుందో, చక్కగా చాలా బాగా అనిపిస్తుంది ఈ మాట. ఎవరు భోజనం చేయకూడదో తెలుసా అండి? ఎవరు భోజనం చేయకూడదో తెలుసా? పని చేయనోడు భోజనం చేయకూడదు. నేను పని చేయను, నేను ఫుల్ టైం అంటే అసలు వాడు భోజనం లేదు. ఎక్కడుందన్నమాట? సామెతలు ఉండదు. తెస్సలోనికి రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయము ఇక్కడ ఉంటది కదండి, 6 నుంచి చూడండి. చదవండి.
3:10.
3:10 నుంచి చదవండి.
మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనా పని చేయనొల్లని యెడల.
అక్రమముగా అన్న పదం ఎక్కడి నుంచి ఉంది? 6 నుంచి ఉందా?
7, ఏడవ వచనం.
చదవండి.
ఎలాగూ మిమ్మును పోలి నడుచుకొనవలెనో
ఎలాగు మిమ్మును పోలి నడుచుకొనవలెనో మీకు తెలవాలి, మీకు తెలుసు.
మీకే తెలియను. మేము మీ మధ్యను
మేము మీ మధ్య ఎంత మంచి మాట చెప్తున్నారు చూడండి. మేము మీ మధ్యను
అక్రమముగా నడుచుకొనలేదు.
ఎప్పుడు మేము అక్రమంగా నడుచుకోలేదండి. మేము మీ దగ్గర ఎప్పుడు అక్రమంగా నడుచుకోలేదు. పౌలు గారు ఎంత మంచి మాట అండి.
ఎవని యొద్ద ఉచితముగాను
యవ్వని యొద్ద ఉచితముగా మేము ఎవ్వని యొద్ద తీసుకోలేదు ఆహారం కూడా.
ఆహారము పుచ్చుకొనలేదు.
మేము మీలో ఎవనికి భారముగా ఉండకూడదని,
మేము మీలో మేము మీలో సంఘములో ఏ విశ్వాసికి మేము భారముగా ఉండకూడదని మేము కిరాణా షాపులు పెట్టుకుంటాం, మేము టెంట్లు కొట్టుకుంటాం, మేము వ్యవసాయం పొలం పనులు చేసుకుంటాం, మేము రియల్ ఎస్టేట్ చేసుకుంటాం, తర్వాత కార్ డ్రైవింగ్ చేసుకుంటాం, బర్రు పెట్టుకొని పాలు పెట్టుకొని అమ్ముకుంటాం.
భారముగా ఉండకూడదు.
ఎందుకు? మేము ఎవ్వనికి మేము ఉండమండి.
భారంగా ఉండాలి.
మేము అసలు మాకేం అవసరం? మా ఇంటికి ఇప్పుడు ఫుల్ టైం పని అవుతుంది తెలుసా? మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే
ఏమిస్తారు?
ఏమి ఇస్తారు?
ఏమి ఇస్తారు? నిండేదేముంది? కాదంటే నేను పాదాల కింద దూరిపోతాను అన్నాను. ఇవి మాటలు కాదు అని అంటే ఒకరినొకరు కించపరచుకోకండి అని చెప్పి నువ్వు చేస్తుంది కూడా ఫుల్ టైం కాదంటున్నాను.